చాలామంది మాకు థెరపీలు ఇవ్వడం, కౌన్సిలింగ్ ఇవ్వడం, హిప్నోథెరపీలు, CBT, REBTలు, లేదంటే క్లాసులు చెప్పడాలు అన్నీ నేర్పమని అడుగుతున్నారండి. గతంలో చాలామందికి నేర్పాను, కొన్ని వేల మంది ప్రొఫెషనల్గా సక్సెస్ అయ్యారు. అయితే నాకు గ్రూపులు గ్రూపులుగా పెట్టే టైం ఉండడం లేదు, వీలు అవ్వడం లేదు. దాంతో ఏంటంటే చాలామంది అడిగినా నేను చేయలేకపోతున్నాను. కొంతమంది ఏంటంటే ఫీజులు మేము కట్టలేమండి అంటున్నారు. నిజమే, మరి నేను కోట్ల రూపాయలు ఖర్చు పెడితేనే కానీ ఈ లెవెల్కి వెళ్ళలేదు. నేను చాలా కష్టపడితేనే కానీ మేము ఈ లెవెల్కి వెళ్ళలేదు. మా జీవితాలు త్యాగం చేస్తే ఈ నాలెడ్జ్ వచ్చిందని మాకు. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న బుక్కే మేము అమెరికా నుంచి, కెనడా నుంచి డాలర్స్ పెట్టి తెప్పించుకునే వాళ్ళు అప్పట్లో. అటువంటి పొజిషన్ నుంచి ఇప్పుడు ఈజీగా మీకు సైకాలజీ అర్థమవుతుంది. థెరపిస్ట్గా మరొకటిగా కావాలన్నప్పుడు యూజువల్గా కనీసం 10 లక్షల రూపాయలు మినిమం ఖర్చు పెడితే తప్పించి మీకు ఆ నాలెడ్జ్ రాదండి. కోట్లలో ఖర్చు పెడితే ఇంకా గెయిన్ అవుతుంటారు. అందుచేత ఏంటంటే అందరూ కోరిక మేరకు కొంతమంది మరీ మళ్ళీ అడుగుతున్నారు. ఏమైనా సరే ఇది మీకు ఒక 4 నెలల పాటు కౌన్సిలింగ్స్, థెరపీస్, హిప్నాసిస్లు, లేదంటే క్లాసులు చెప్పడాలు, స్ట్రెస్ మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్లు, లైఫ్ స్కిల్స్, లైఫ్ కోచింగ్లు, హీలింగ్లు ఇవన్నీ నేర్పడానికి 4 నెలలు పడుతుంది. అక్కడి నుంచి ఇంకొక 8 నెలల పాటు మీకు సపోర్ట్ ఉంటుందండి. ఎవరైనా సరే దీంట్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. సొంతంగా మీరు ఒక సెంటర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. లేదంటే స్కూళ్ళు, కాలేజీలు, మార్కెటింగ్ ఆర్గనైజేషన్స్లో మీరు ప్రోగ్రామ్స్ ఇవ్వడం కానీ ఆర్ ఎనీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి ఉపయోగించుకుంటుంది. లేదనుకుంటే ఆన్లైన్లో మీరు లైఫ్ కోచింగ్ క్లాసెస్ కానీ లేదనుకుంటే డిఫరెంట్ టాపిక్స్ మీద మీరు ఓన్గా చేసుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి వీలవుతుంది. సైకాలజిస్టులు అయితే సైకోథెరపీ, పియర్ థెరపీ, హిప్నోథెరపీ ఇవన్నీ మీరు నేర్చుకుని మీరు అటువంటి బోర్డు పెట్టుకోవచ్చు అండి. కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ లాంటివన్నీ పెట్టుకోవచ్చు. అది BDS, MDS, MSc psychology ఇటువంటివి ఎవరు చేసినా సరే కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అని బోర్డులు పెట్టుకోవచ్చు అండి. మనం బీడిఎస్, ఎండిఎస్ చేసిన వాళ్ళు కుదరదు, వాళ్ళు ఒప్పుకోదు. అది సైకాలజీ చేసిన వాళ్ళకి పెట్టుకోవచ్చండి. అది అవి లేకుండా నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైఫ్ కోచ్ అని కానీ, వెల్నెస్ కోచ్ అని కానీ, హీలర్ అని కానీ, హిప్నోథెరపిస్ట్ అని కానీ, మళ్ళీ సైకోథెరపిస్టు లేదనుకుంటే క్లినికల్ సైకాలజిస్టు, సైకాలజిస్ట్ అనే పదాలు వాళ్ళు వాడకూడదండి. సైకాలజీ చేసిన వాళ్ళు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, సైకాలజిస్ట్ పెట్టుకోవాలి. క్లినికల్ సైకాలజీలో ఎంఫిల్ చేసిన వాళ్ళు మాత్రమే క్లినికల్ సైకాలజిస్ట్ అని పెట్టుకోవాలి. ఆ క్వాలిఫికేషన్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు మాత్రం కావాల్సి ఉంటే clinical hypnotherapist, healer, life coach ఈ పేర్లతోటి మీరు బోర్డులు రాయించుకుని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. లీగల్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి కాబట్టి.
సో మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి, మీరు ప్రొఫెషన్లో జీరో హీరో అవడానికి, మీరు 10 మందికి హెల్ప్ చేస్తూ హెల్పింగ్ ప్రొఫెషన్ అంటారు, దాని గురించే సహాయ వృత్తి అంటారు. ఎదురోళ్ళకి సహాయం చేయడం ద్వారా వాళ్ళు పైకి వస్తారు, ఇండైరెక్ట్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. ఈ కాలంలో ఉద్యోగాలు తగ్గిపోయినాయండి. ఎంతోమంది వందలాది మంది వేలాది మంది బీటెక్ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. అటువంటి బీటెక్ చేసిన వాళ్ళు, ఎంసీఏలు చేసిన వాళ్ళు, బీఏ బీకామ్ బీఎస్సీ చేసిన వాళ్ళు, ఎంబీబీఎస్లు చేసిన వాళ్ళు, బీడీఎస్లు చేసిన వాళ్ళు, ఫిజియోథెరపీ చేసిన వాళ్ళు, ఫార్మా వాళ్ళు, లేదంటే మామూలు డిగ్రీలు చేసిన వాళ్ళు, ఆర్ హౌస్ వైఫ్స్గా ఇంట్లో ఉన్న వాళ్ళు, ఏవి చదువుకోలే 10th intermediate చదువుతుంటే ఆగిపోయి బట్ బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ 4 months programme plus 8 months support అండి. మీకు దాంట్లో ఎన్ని వస్తాయంటే సుమారు 300 పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ మీకు ఇస్తాం. ఒక 800-900 అన్ని టాపిక్ల మీద ఇంగ్లీష్ పుస్తకాలు మీకు వస్తాయి. అండ్ ఆల్సో ఒక 165 వరకు హిప్నాటిజం సిడీస్, ఇంకా ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, నాకు సరిగ్గా నేను గుర్తులేదు. ఆ ప్రతి సీడీలో ట్రాక్ 1 థియరీ ఉంటుంది, ట్రాక్ 2 ప్రాక్టీస్ ఉంటుంది. అది అవి MP3 files ఇస్తాం. నేను రాసిన బుక్స్ తెలుగు పుస్తకాలు వస్తాయి, కొన్ని ఇంగ్లీష్ పుస్తకాలు నేను రాసిన వస్తాయి. అవి కాకుండా 800 ప్రపంచంలో అందరు ప్రముఖుల బుక్స్ వస్తాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వస్తాయి, లిటరేచర్ వస్తుంది, PDF కాపీలు వస్తాయి. మీకు ఇచ్చే మెటీరియల్ అది మీకు 4 నెలల పాటు బ్రహ్మాండంగా నేర్పుతాను. ఇంకో 8 నెలల పాటు మీరు సెంటర్ పెట్టుకోవడానికి కావచ్చు, లేదంటే క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం కావచ్చు, లేదా ఆన్లైన్ కౌన్సిలింగ్స్ థెరపీస్ ఇచ్చుకోవడం కావచ్చు, లేదా స్కూళ్ళు కాలేజీలు రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి కావచ్చు. అవన్నిటికీ మిమ్మల్ని పర్ఫెక్ట్గా అన్ని ట్రైనింగ్లు ఇస్తాం. థియరీ, ప్రాక్టీసు, మార్కెటింగు, మేనేజ్మెంటు, మీతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టించడం, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎలా చేయాలి, ఫేస్బుక్ రీల్స్ ఎలా చేయాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టించడం, దాని నుంచి ఎలాగ గెయిన్ అవ్వాలి, ఆర్థికంగా మీ కాళ్ళ మీద ఎలా నిలబడాలి, తక్కువ ఫీజులతో స్టార్ట్ చేస్తే ఎక్కువ మంది జనం మీకు వస్తారు, వాళ్ళు మౌత్ టు మౌత్ టాక్ ద్వారా ఉపయోగపడుతుంది. Social media optimization, search engine optimization, social media marketing ద్వారా ఎలా గెయిన్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు నేర్పడం జరుగుతుంది. ఇది మీ ఇన్వెస్ట్మెంట్ కొంచెం చూసుకుని రెడీ అయితే మీరు మీ కాళ్ళ మీద నిలబడతారు. మీరు వేరే ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, చదువుకుంటున్నా సైడు ఇది మీరు చేసుకోవడం ద్వారా ఏంటంటే ఫస్ట్ మీకు ఒక ఉపాధి వస్తుందండి, గౌరవంగా బతకగలుగుతారు, చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. సమాజంలో కూడా సైకాలజిస్టులు, కౌన్సిలర్స్లు, థెరపిస్టులు, హీలర్లు, లైఫ్ కోచ్లు అంటే చాలా రెస్పెక్ట్ అండి. మీరు చూసే ఉంటారు నా ఫోటోలో ఎన్ని సన్మానాలు జరుగుతున్నాయి ఏంటనేది. ఇప్పుడు నాకు 60 years వచ్చింది, నేను ప్రాక్టీస్ అంతా మానేశాను. ఇటువంటి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది చాలామంది అడుగుతున్నారు, కానీ నేను పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాగ నేను ఒకరిద్దరికి స్టార్ట్ చేశాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఫీజు డీటెయిల్స్, మరో డీటెయిల్స్ కూడా అడగండి. మర్చిపోకండి, ఏవి ఫీజులు తక్కువకు రావు, తక్కువకు వచ్చిన దానికి క్వాలిటీ కూడా ఉండదు. మీకు మ్యాక్సిమం డిస్కౌంట్ వచ్చి 10 లక్షలు అయ్యే ఫీజులు మ్యాక్సిమం డిస్కౌంట్ వచ్చి మీకు చేస్తాను. తప్పనిసరిగా మీరు మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ముందుకెళ్ళడానికి వీలవుతుంది. అలాగే 10 మంది పైకి రావడానికి ఈ కోర్సులు ఉపయోగపడుతుందండి. స్వయం ఉపాధి కాకుండా 10 మందికి ఉపాధించడానికి మీ ద్వారా వీలవుతుంది. గురు స్థానంలో ఉంటారు, థెరపిస్ట్ స్థానంలో ఉంటారు, హీరో స్థానంలో ఉంటారు. హిప్నోథెరపిస్ట్గా, కౌన్సిలింగ్ థెరపిస్ట్, కౌన్సిలర్గా, సైకాలజిస్ట్గా, లేదంటే హీలర్గా, వెల్నెస్ కోచ్గా ఏ ఏ పేర్లు పెట్టాలనేది వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారం నేను చెప్తాను. నేనే మీకు ఫస్ట్ డిజైన్ చేసి కూడా ఇస్తాను. తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి. మీరందరూ కూడా ఎస్టాబ్లిష్ చేస్తారు 1 ఇయర్ లోపల మీ కాళ్ళ మీద మీరు నిలబడే తగినట్టుగా ప్రాపర్ ప్లానింగ్ నేను ఇస్తాను. అలా ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించగలుగుతారు, 10 మందికి హెల్ప్ చేయగలుగుతారు, 10 మందికి డబ్బులు సంపాదించడానికి మీరు కారణం అవుతారు. మంచి ప్రొఫెషనల్గా మంచి హ్యాపీనెస్ మీకు వస్తుందండి. చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. చాలా మెటీరియల్ మీకు ఇస్తాను. ఆ మెటీరియల్ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అలాగ మీరు ప్రాక్టీస్ చేసే కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మీకు ఉపయోగపడుతుంది. భలే బాగుంటుంది. మంచి శిష్యులుగా మారుతారు, మంచి గురువుగానే మారుతాను. మీరు అమెరికా, కెనడా, లండన్ ఎక్కడైనా సరే మీ నుండి ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే వర్చువల్గానే చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. కొన్ని చోట్ల దేశాల్లో బోర్డులు పెట్టాలంటే అక్కడ రూల్స్ అక్కడ ఇది పాటించాలి. మీ ఇండియాలో ఎక్కడికక్కడ వేరే వేరే రూల్స్ ఉంటాయి. ఏ రూల్స్కి ఆ రూల్స్ పాటించిన వాళ్ళే మీరు పెడతారు. ఆర్ గూగుల్ బిజినెస్లో ఎలా పెట్టాలి, గూగుల్ బిజినెస్లో 100 స్థానంలో మీరు ఫస్ట్ స్థానానికి ఎలా రావాలి, ఆ మార్కెటింగ్ మేనేజ్మెంట్ టిప్స్ కూడా నేనే నేర్పుతాను. ఆ విధంగా మీరు గ్లోబల్ మ్యాన్గా మీరు మారిపోండి. ముందులే మంచి కాలం ముందు మందిగా మీ డాక్టర్ కాంతిగా నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ ఫీజుల విషయాలు అయితే కూడా యూట్యూబ్లో కింద ఏం పెట్టాను నేను. మీరు స్క్రీన్ మీద కనిపించే నా ఫోన్కి మీ పేరు, ఊరు, మీ క్వాలిఫికేషను, ప్రజెంట్ ఏం చేస్తున్నారో డీటెయిల్స్ పెట్టండి. నేను మీకు మీతో మాట్లాడడం లేదంటే మెసేజ్ పెట్టడం ద్వారా అన్ని డీటెయిల్స్ పెడతాను. అది సో ఫీజు ఎంత అని కింద పెట్టద్దు, ఎందుకంటే అది ఫ్యూ ప్రొఫెషనల్స్ కావాలనుకున్న వెరీ ఫ్యూ మెంబర్స్. ఆ ఫ్యూ మెంబర్స్ తోటి మాట్లాడితే తప్పించి నేను వాళ్ళని జాయిన్ చేసుకోనండి. ఎవరిని పడితే వాళ్ళు జాయిన్ చేసుకునేది కాదండి. అది వాళ్ళు నాకు నచ్చాలి, నేను ఫిల్టర్ చేసుకుంటాను. ఫిల్టర్ చేసుకుని ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు. నేను ఫిల్టర్ చేసుకుని వాళ్ళని నేను నా శిష్యులుగా యాక్సెప్ట్ చేస్తాను. అందరినీ నేను యాక్సెప్ట్ చేయలేనండి. వాళ్ళ మెంటాలిటీ నాకు నచ్చాలి. నా సైన్స్ 10 మందికి ఉపయోగపడాలి, కానీ వాళ్ళ చేతిలో ఒక వెపన్గా ఎదురుని పాడు చేయకూడదు. ఓకే, మరి హిప్నాసిస్ లాంటివన్నీ కూడా మంచి మంచి టెక్నిక్స్. మీరు హిప్నోథెరపిస్టులు, సైకాలజిస్టులు, కౌన్సిలర్స్, హీలర్స్, లైఫ్ కోచ్లు, NLP practitioners, silver mind control, alpha mind power, theta healing, అబ్బా ఎన్ని నేర్పుతానంటే అన్ని నేర్పుతాను మీకు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. మీ జీవితానికి ఒక బాట వేసుకోండి, మీ కాళ్ళ మీద మీరు గౌరవంగా నిలబడండి.